చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలపై శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. గత ఎన్నికల్లో వైసీపీ ప్రజాబద్ధంగా గెలవలేదని, రాష్ట్రంలో బెదిరింపులతో గెలిచారని విమర్శించారు. మున్సిపల్ ఎన్నికలు ఎలా జరిగాయో ప్రజలకు తెలుసన్నారు. వైసీపీ నేతలు తిరుపతిలో అక్రమాలు, భూదందాలు, దౌర్జన్యాలు చేస్తున్నారని ఆరోపించారు.
గత రెండు రోజులుగా తిరుపతి నియోజకవర్గంలో కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యే వివిధ పదజాలాలతో మాట్లాడడం, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా చెప్పడం తిరుపతి ప్రజలకు బాగా తెలుసు. కరుణాకర్ రెడ్డి నైజం ఏమిటి అనేది తిరుపతి ప్రజలకు బాగా తెలుసు. మొట్టమొదటిగా కరుణాకర్ రెడ్డి ఎన్నికల్లో బై ఎలక్షన్లో రాయలసీమలో నుంచి మొత్తం నాయకులందరూ కూడా తెచ్చుకొని గెలవడం తెలిసిన చిత్త తిరుపతి నియోజకవర్గ ప్రజలకు తెలిసిన విషయం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సుగుణమ్మ గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎనిమిది వందల నలభై ఓట్ల చిలుకుతో గెలుపొందితే రాష్ట్రమంతా వైఎస్ఆర్ పార్టీ వచ్చింది, మీరు తప్పుకోండి అని ఆ రోజు బెదిరించి అప్పుడు రిటర్నింగ్ అధికారిగా ఉన్న జాయింట్ కలెక్టర్ గారిని బెదిరించి డిక్ మూడు వందల నలభై ఓట్లతో డిక్లేర్ చేసుకునేది కరుణాకర్ రెడ్డి అవునా కాదా అనేసి కూడా తిరుపతి ప్రజలకు తెలుసు. ప్రజాస్వామ్య బద్ధతగా నువ్వు ఎమ్మెల్యే అయ్యేదానికి తిరుపతి ప్రజలు నీకు అంగీకరించరు. దానికి కారణాలు తిరుపతి ప్రజలకు కూడా నీ నైజం తెలుసు. అదేవిధంగా మీరు పార్టీ అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుగుణమ్మ మరి సంజయ్ గారిని బెదిరించి ఎన్ని అరాచకాలు సృష్టించారో ఆ రోజు ఎలక్షన్ రోజు యావత్ ఆంధ్ర రాష్ట్రానికి తెలిసి.